హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి సిక్స్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. రోజులాగానే ఈరోజు కూడా కొంచెం ఎర్లీగానే లేచా. నిన్న లేచాను కదా, ఈరోజు కూడా ఫోర్ థర్టీకి అట్లా మెలకు వచ్చేసింది. సో ఇంకా లేచి వెంటనే ఇంకా నా పని స్టార్ట్ చేశాను అనమాట, వీడియో అప్లోడ్ చేసుకోవడం. బట్ ఈరోజు కూడా వర్కౌట్ అవ్వలేదు. అండ్ ఈరోజు అయితే మేమందరం కలిసి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఇంకా దానికోసం అయితే ఏర్పాట్లు జరుగుతున్నాయి. నిన్నే ఇంకా హౌస్ అంతా కూడా క్లీనింగ్ అంతా అయిపోయింది. మా ఇక్కడ కడగలేదు కదా,
నిన్న కడిగిందా
ఇక్కడ అంతా బండలు
బండలంతా కడగాల, పంతే కడిగింది మొన్న కూడా
ఏమే పైపు ఉంటే బాగుంటుంది. ఇంకా లోపల అంతా కూడా హౌస్ అంతా క్లీన్ అయిపోయింది. ఇంకైతే ఎన్ని గంటలకు వెళ్దామా?
వెళ్ళాలి, ఎనిమిదిన్నర తొమ్మిది లోపల పోవాలి.
ఎయిట్ థర్టీకి అట్లా వెళ్ళాలంట. సండే అండి, ఆదివారం రోజు కోడిని బలి ఇవ్వాలన్నమాట. సో దానికోసం అయితే ఆదివారం కానీ మంగళవారం ఇలా ఉంటాయి. అవును, ముత్యాలమ్మ దగ్గర అసలు ఇస్తారా, బలిస్తారా? చూసారా మీరా?
ఇస్తాలమ్మా, అందరు పెడుతున్నారు మేకలు పొట్టేళ్ళు అన్నీ వస్తాయి.
అలాగైతే అక్కడ ఇప్పుడు బలి ఇవ్వాలన్నమాట కోడిని. దాన్ని అయితే ఆల్రెడీ నైటే పట్టేసుకున్నాము. సో ఇది ఇంకైతే నేను కొంచెం కాఫీ తాగేసి రెడీ అయిపోతా. పిల్లలు కూడా వస్తున్నారు. పిల్లలైతే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని అందరిని పిలుచుకుంటా ఉన్నారనమాట, మేము వెళ్తామని. ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి. సో అది నేను చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి వెళ్ళా, ఈరోజు అయితే అక్కడికి వెళ్ళిపోతున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే అంతే, అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. సో వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నాను, బాగుంటుంది న్యాచురల్గా విలేజ్ స్టైల్లో. సో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్స్ చూడడం వ్లాగ్స్ చూడడం అయితే స్టార్ట్ చేయండి. రెడీ అయిపోయాను, ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు అనమాట. మా రుత్విక్ బాబు ఒక్కటే రెడీ అవ్వలే. వెళ్ళు రుత్వి, ఇప్పుడు తలస్నానం చేసేస్తారా నైట్? సో ఇంకా సో ఫైనల్గా అందరైతే రెడీ. పూజ ఒకటేనా ఇంకా?
అమ్మ అయితే పూజ చేస్తుందండి. ఇంకా దీపం పెట్టేసుకొని అయితే వెళ్ళిపోవడమే. అండ్ మీకు ఇక్కడ కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే కనిపించవచ్చండి. కంప్లీట్గా ఇది మా స్టైల్లో మేము చేస్తున్నామన్నమాట. అంటే అమ్మ ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. అంటే అమ్మకి పూజలు అవి చేయడం అంతగా ఏం రాదండి. నార్మల్గా మేము దీపం పెట్టుకొని అగరబత్తి వెలిగించుకొని పువ్వులు పెట్టుకుంటాము, ప్రసాదము, ఇంకా ఇవి చాలా ప్రాసెస్ ఉంటుంది కదా మనం చేసుకునేలాగా. అంటే మనం అంటే నేను ఇంకా కొంచెం తక్కువ చేస్తాను, బట్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఎవరి సిచ్యువేషన్స్ని బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. బట్ అమ్మ వాళ్ళు నిద్ర లేస్తే పనులు చేసుకునే వాళ్ళు కదండి, వాళ్ళు అంతగా అయితే చేయరు. పండగలకి అలాంటి టైంలో అయితే కొబ్బరికాయ కొట్టుకొని అన్నీ చేస్తారు. బట్ ఈ రోజు అయితే సింపుల్గా పువ్వులు పెట్టేసుకొని దీపాలు అయితే వెలిగించేసేసుకొని ఇంకా ఆ పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంట్లో కొబ్బరికాయ కూడా కొట్టాము. కొబ్బరికాయ కూడా ఇంట్లో కొట్టేసుకొని మిగిలినవన్నీ కూడా సామాన్లు అయితే సర్దేసుకున్నాము. ఇంకా గాజులు తీసుకురాలేదండి అమ్మ. ఇక్కడ అయితే నేను ఎప్పుడు గాజులు కావాలన్నా కానీ మట్టి గాజులు అనేవి
మళ్ళీ గంపల్లో అలా తీసుకొస్తూ ఉంటారనమాట. డైలీ కాదు కానీ వీక్లీ ట్వైస్ అలా వస్తూ ఉంటారు. వీక్లీ వన్స్ అలాగా. ఇంక వాళ్ళ దగ్గర అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. లాస్ట్ టైం కూడా నేను తీసుకెళ్ళాను. ఇంకా అవే ఉన్నాయన్నమాట చేతులకి. ఇంకా అమ్మ కొత్త గాజులు తీసుకున్నాను తీసుకో అనేసరికి ఇంకా అవైతే వేసుకున్నాను అనమాట.
కావాల్సినవన్నీ పెట్టేసావా?
అయితే కడ్డీలన్నీ ఉన్నాయి.
కడ్డీలు అవి బియ్యం
బియ్యం అయితే కవర్లో పెట్టింది.
ఇవి కూడా అక్కడికే కదా.
పూలు.
కేసరి ప్రసాదం కోసం అని చెప్పి ఈ ఆకులు కోద్దాం అనుకుంటున్నాము. అంటే ఇంకా అరిటాకులు అవేం దొరకలే. రుత్వి, రుత్వి వేణు ఏడ? ఈ ఆకులు కోయాలి రుత్వి. టేకు చెట్టు ఆకులు బాగుంటాయి, ఫుడ్ తినడానికి కూడా చాలా బాగుంటాయి, అన్నం తినడానికి వాటికి. రా రా, దోట తెస్తున్నాడు ఈడు, భలే ఉందే. తాతని తీసుకురా పొలం. ఓకే, మీదైతే కోసేస్తా నేను, మీదైనా కానీ చెట్టు కూడా కోసేస్తా. మా చెట్టు అని చెప్తున్నాడు వాడు. ఒకటి కోసే ఏం కొమ్మించేస్తే ఏమవుద్ది?
ఇంకా ప్రసాదం అంటే ఆహ్, దేవుడి దగ్గర ప్రసాదం వేయడానికి కాదు. పిల్లలందరూ వస్తున్నారు కదా! ఇంకా అలాగే ఏమన్నా కావాలంటే యూజ్ అవుతాయని చెప్పేసి అయితే కోస్తున్నాను. ఇవి చాలా బావుంటాయండి అన్నం తినడానికి కానీ, చాలా స్టిఫ్‌గా ఉంటాయన్నమాట. ఇప్పుడైనా కొన్ని కొన్ని సార్లు తిన్నట్టు గుర్తు నేను చిన్నప్పుడు ఎక్కడికైనా బయటికెళ్ళినప్పుడు అలాంటప్పుల్లో అయితే ఇలాగే అరిటాకులు లేకపోతే ఇవి చాలా గట్టిగుంటాయన్నమాట. అండ్ పెద్దగా కూడా ఉంటాయి. ఇంకా పిల్లలందరికీ ఒకవేళ ఇంకేదైనా అరిటాకులు అక్కడ దొరుకుతాయన్నారు. ఒకవేళ దొరకకపోతే ఇంక వీటిల్లోనే వేసుకోవాలన్నమాట. సో, ఇంకా అందుకని కొన్ని ఆకులైతే కోస్తున్నాము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కోసేస్తున్నారు కదా! పక్కనింటి వాళ్ళని అడిగారా అని మీరు అనుకోవచ్చు. అండ్ కొమ్మలు అవి ఇంచేస్తున్నారు. అంత దౌర్జన్యంగా అనుకుంటారేమో. అదేముండదండి. టేకు చెట్టుకి ఈ కొమ్మలైతే యూజ్ అవ్వవు. ఇప్పుడు పొడవుగా కనిపిస్తుంది కదా! అదొక్కటే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ అంతా తెలిసిన వాళ్ళే కాబట్టి పర్మిషన్స్ అడగడం, ఏదన్నా యూజ్ అయ్యేదైతే మేము తీసుకుంటాము అని అడుగుతాము. బట్ ఇవి కొమ్మలు అనేవి పనికిరావు కాబట్టి ఇంకా మేము కూడా వాళ్ళు అక్కడే ఉన్నారు.
చూసే కోసుకుంటూ ఉన్నామన్నమాట. మళ్ళీ ప్రతిదీ మిస్అండర్స్టాండ్ చేసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి కొంచెం చెప్తున్నా. సో ఫైనల్గా బయలుదేరి అయితే వచ్చేసామండి. ఇక్కడ కనిపిస్తుంది కదా టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి కొంచెం చెప్పాను కదా ఒక టూ కిలోమీటర్స్ దూరంలో అనమాట, మన ఊరికి దగ్గరలోనే ఉంటుంది. ముత్యాలమ్మ అమ్మవారు అనమాట. చిన్నప్పుడు చాలా చిన్నగా ఉండేదండి, అసలు పాడుపడిపోయినట్లు అట్లా ఉండేది. బట్ ఇప్పుడు చాలా బాగా డెవలప్ చేశారంట టూ ఇయర్స్ బ్యాక్.
ఇక్కడ ఏంటంటే మేము ఫస్ట్ అయితే మమ్మల్ని వదిలిపెట్టారు. మేము వచ్చి కొంచెం ఏదన్నా పని చేసుకుందాము అంటే ఇక్కడ క్లోజ్ అయిపోయింది అనమాట. అంటే ఇదేంటంటే మా ఊరికి అండ్ పక్క ఊరికి మధ్యలో ఉంటుందండి. అంటే లాక్ చేసేస్తున్నారు అనమాట. ఊర్లో అయితే ఎవరొకరు ఉండేవాళ్ళు, కానీ ఇది మిడిల్లో ఉంటుంది పొలాల్లో. సో అందుకని చెప్పేసి ఇంకా లాక్ చేసేస్తుంది అనమాట. ఇంకెవరైనా వచ్చి ఇప్పుడు మా నాన్న వస్తే లాక్ తీసుకొని వస్తే ఇప్పుడైతే మేము స్టార్ట్ చేయాలి. ఇక్కడ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, లోపల అయితే భలే ఉందండి. అది కూడా పొలాల మధ్యలో ఎంత ప్రశాంతంగా ఉందో. సో ఇంకా అమ్మ అయితే కొన్ని కట్టె పుల్లలు అవి వేరుతుంది పొంగల్ పెట్టడానికి అని చెప్పి. ఇక్కడే పెట్టాలనుకుంటా. ఇక్కడ ఒక పొయ్యి ఉంది అండ్ అక్కడ ఒకటి ఉంది. ఒకవేళ లేకపోయినా మనం రాళ్ళైనా పెట్టేసుకోవచ్చు. విషయం ఏంటంటే నాకు ఇక్కడ సిగ్నల్స్ కూడా ఫుల్గా ఉన్నాయి. మాకేంటంటే సిగ్నల్స్ సిగ్నల్ టవర్ అయితే ఇక్కడే ఉంటుంది తిరుమలపాడు. సో దానివల్ల ఇక్కడ నుంచి మాకు కేశంనేనిపల్లి అంటే కొంచెం ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. సో దానివల్ల ఇక్కడికి వచ్చామనుకోండి బాగా సిగ్నల్ వస్తుంది, ఫుల్ వస్తుంది. ఒక వీడియో నాకు టెన్ మినిట్స్లో అయితే అప్లోడ్ అయిపోతూ ఉంది. ఒక రెండు వీడియోస్ అయితే ఎడిట్ చేసి పెట్టాను, మీకు అవైతే అప్లోడ్ చేసేస్తాను ఇక్కడ ఈ పని కంప్లీట్ అయిపోయేలోపు. చూడండి వేప చెట్టు ఎన్నో ఇయర్స్ అనుకుంటా ఎలా ఉందో. అండ్ ఇక్కడ చైర్స్ అన్నీ ఉన్నాయి, ఎంత ప్రశాంతంగా ఉంది. ఇక్కడ కనుక ఇల్లులు అయ్యి ఉంటే డైలీ వచ్చి కూర్చునే వాళ్ళం, దగ్గర అయ్యి ఉంటే అంత బాగుంది.
ఇంకా నాన్న వాళ్ళు కూడా వచ్చేసారండి. ఇంక వచ్చేసి ఇంకా ఊర్లోకి వెళ్ళి పూజారి గారిని కూడా తీసుకొచ్చారనమాట. ఆయన దగ్గర అయితే లాక్స్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఏంటంటే రెగ్యులర్గా కూడా టెంపుల్ ఓపెన్ చేసేలాగా లేరండి. అంటే సోమవారము అంటే కొన్ని ఆదివారము మెయిన్. ఇంకా ఆయన ఏమంటే టెన్కి అట్లా వస్తామన్నారు. ఆదివారం రోజు పొంగళ్ళు అవి పెట్టుకుంటూ ఉంటారు కదా, బలి ఇవ్వడం ఇదంతా కూడా ఆదివారం రోజు, మంగళవారం, శుక్రవారం, శుక్రవారం ఉంటుందో లేదో నాకు తెలిసినంత వరకు ఆదివారం ఎక్కువ చేస్తూ ఉంటారు మా సైడ్ అయితే. సో అలాగని చెప్పేసి పది గంటలకు అట్లా వద్దాం అనుకున్నారంట. మేమేంటంటే ఎనిమిదిన్నర తొమ్మిదికి అట్లా అయితే వెళ్ళిపోయాము. సో దానివల్ల అయితే ఇంకా ఆయన ఇంకా రాలేదు. ఇంకా అమ్మ నాన్న వాళ్ళు వెళ్ళగానే బండిలో తీసుకొచ్చేసారనమాట. ఇంకా అమ్మ వాళ్ళతో పాటు అంటే మాతో పాటు ఇంకా పిల్లల్ని కూడా తీసుకొచ్చామండి. అందరూ కొంచెం సందడిగా ఉంటుంది, ఇంకా మన పిల్లలతో పాటు ఆడుకునే వాళ్ళే కదా అందరూ. ఇంకా వస్తామనేసరికి అందరినీ తీసుకొచ్చాము. టెంపుల్ అయితే భలే ఉంది కదండి.
ఇంకా ఇక్కడ.
ప్రతిరోజు కూడా చిమ్మేలాగా అయితే లేరండి. అంటే శుక్రవారం మెయిన్ ఇప్పుడు మేము వచ్చామనుకోండి మేమైతే చేసుకుంటున్నాం అనమాట. ఒకవేళ పూజారి గారు కనుక టెన్కి అట్లా వస్తే ఆయన కొంచెం ఏజ్డ్గా ఉన్నారు, మోస్ట్లీ ఆయన చేయలేరు, ఎవరైనా హెల్ప్ తీసుకొచ్చుకుంటారేమో. ఇంకా అలాగైతే నీట్గానే ఉంది. కాకపోతే ఇంకా చెట్లు ఉన్నాయి కాబట్టి ఆకులు కొంచెం దుమ్ము అది ఉందన్నమాట. నిన్న క్లీన్ చేసినట్లుగా అనిపించలేదు నాకు. ఇంకా అమ్మ అయితే మొత్తం కూడా క్లీన్ చేస్తూ ఉంటే నేనైతే ఈలోపు బియ్యం అవి కడిగేసి పొంగల్కైతే రెడీ చేస్తున్నాను అనమాట, కొంచెం తొందరగా వెళ్ళిపోవాలని. అండ్ దాని తర్వాత అయితే మళ్ళీ నీళ్లు చల్లేసి ముగ్గులు పెడుతున్నాము. ఎంతైనా కానీ ఆ టెంపుల్ కదండి, అందులోనూ మనం చేసుకునేది పూజ, గుడి అంటే మనకు ట్రెడిషన్.
ట్రెడిషనల్గానే ఉండాలి కదా, మన ఇల్లు కంటే కూడా ఇంకా మంచిగా చూసుకోవాలి దేవాలయం అంటారు కాబట్టి. ఇంకా అందుకని ఇంకా నీట్గా చిమ్మేసి మొత్తం కూడా కడిగి, అంటే అక్కడ వరకు కడిగేసి దాని తర్వాత అయితే ఇంకా ముగ్గులైతే పెడుతున్నాను. ఇంకా ఆ మెయిన్ మెయిన్ ద్వారాలు ఉంటాయి కదా, ఇంకా అమ్మవారి దగ్గర వేప చెట్టు అసలు భలే ఉన్నాయండి. అసలు చూస్తుంటే నాకు అక్కడి నుంచి రాబుద్ది అవ్వలేదు. ఇక్కడ ఎక్కడైనా మంచిగా ఇల్లు కట్టుకుంటే భలే ఉంటుంది కదా, సిగ్నల్ కూడా మంచిగా వస్తుంది, మీతో పాటు మంచిగా వీడియోస్ షేర్ చేయొచ్చు అనిపించింది. అంటే అందులోని ప్రశాంతంగా ఉందండి నిజంగా చెప్పాలంటే. కొన్ని కొన్ని టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఆ పాజిటివిటీ మనకి క్లారిటీగా తెలుస్తుంది కదా, అలాగే నాకు ఇక్కడికి వెళ్ళినప్పుడు అక్కడే ఉండిపోవాలి ఆ దేవుని సన్నిధిలో అనిపించింది. ఆ చెట్లకి అవన్నీ కూడా భలే కనిపించింది అనమాట నేచర్. ఇంకా ఇక్కడ పొయ్యిలు ఉన్నాయండి బయట, మీకు ఇందాక చూపించాను కదా, అవైతే మామూలుగా ఇంకా బలి ఇస్తారు కదా మేకలు అలాగా కోళ్ళు ఏవైనా కానీ వాటిని వండుకోవడానికి అనుకుంటాను. ఇంకా ఇవి మాత్రం లోపల పొంగల్ పొంగించుకోవడానికి ఒక రెండో మూడో వరుసగా ఇక్కడ వేసున్నారనమాట. ఇక్కడైనా చేసుకోవచ్చు, బయటైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇంకా ఇక్కడే పొంగించండి అని చెప్పేసి అయితే అన్నారనమాట. ఇంక ఇక్కడైతే నీట్గా పొయ్యి పెట్టాలి కదా, నీట్గా కడిగేసి పొయ్యిలు కూడా పూజించాను. ఇంకా అక్కడ ఏం చేశానంటే అంత ఎక్స్పీరియన్స్ లేదు కదా మనకి, కడగడం అని చెప్పేసి నీళ్ళన్నీ పోసేసానండి పొయ్యిలో. ఇంకా మళ్ళీ గుర్తొచ్చింది, అరే పొయ్యి మండాలి కదా అన్ని నీళ్ళు పోసాను అని చెప్పి. అంటే ఆలోచనలు ఏదో టకటకా పనులు చేయడంలో అలా అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడైతే కొంచెం మేము ఎక్కడైతే ముగ్గేస్తున్నామో అక్కడ వరకు నీట్గా కడిగేసి, ఆల్రెడీ ఫ్రైడేనో ఏమో వేసినట్లున్నారు ముగ్గులు, అవి అలా అలా చెరిగిపోయి ఉన్నాయి. ఇంకా సరే అని చెప్పేసి నేను కూడా కల వేస్తున్నాను అనమాట ముగ్గులు, నీట్గా ఉంటుంది కదా అని చెప్పి. చాలా బాగుంటుంది కదండి ఎంతైనా కానీ ఇట్లా నీట్గా చిమ్మేసుకొని ముగ్గులు పెడితే ఆ కళ వేరే కదా. సో అందుకని చెప్పేసి ఇంకా మాకు అనిపించింది. ఇంకా నేనున్నాను, పిల్లలు ఉన్నారు, అందరూ హెల్ప్ తీసుకొని అయితే చేసుకుంటూ ఉన్నాము. ఇంకా పూజారి గారు అయితే గుడంతా కూడా శుభ్రం చేసుకుంటూ ఉన్నారనమాట. అక్కడ కనిపిస్తున్నారు కదా పెద్ద ఆయన, ఆయనే ఇంకా పువ్వులన్నీ కోసి లోపల అమ్మవారికి పూజ అయితే చేస్తున్నారనమాట. దీపం పెట్టేస్తున్నారు. ఇంకా నేనైతే ముగ్గులు పెడుతున్నాను అనమాట. కొంచెం హడావిడిగానే వేసానండి, అయినా కానీ చూసారు కదా అమ్మవారి దగ్గర ఎంత బాగా వచ్చాయి ముగ్గులు అయితే. కొంచెం కనుక డ్రై అయ్యాయంటే ఇంకా బాగుంటాయి. ఇక్కడ తుల వేప చెట్టు కూడా ఉందండి. ఇక్కడ అమ్మవారికి కూడా ముగ్గు పెట్టాను అనమాట చిన్నగా. అండ్ ఎదురుగా తులసి మొక్క కూడా ఉంది. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టాను. ఎంత బాగుంది కదండి వేప చెట్టు, ప్రశాంతంగా అనిపించింది ఇక్కడ చూడగానే నాకు. అది కూడా గుమ్మం ఎదురుగా ఉందనమాట, భలే అనిపించింది. ఇక్కడ మల్లె చెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇంకా బయట గుమ్మం దగ్గర కూడా వేద్దామని చెప్పేసి ఇక్కడ కూడా కడిగేసి ముగ్గు అయితే పెడుతున్నాను. సో ఇంకా కొంచెం హడావిడిగా చేస్తున్నాను కాబట్టి పని అటు ఇటుగా ఉండొచ్చు, ఏమనుకోకండి. బట్ వీలైనంత వరకు మనకి ఎలాగో ముగ్గులు ఇలాంటి ఖాళీ ప్లేసెస్ చూసామనుకోండి వాటి మీదే ఉంటుంది కాబట్టి కొంచెం ఇంట్రెస్టింగ్గానే కలర్స్ అవన్నీ ఇంతకుముందు వేసిన వాళ్ళు కలర్స్ అన్నీ వేయలే, మనకి ఇంకా అది ఇష్టము. ఇంకా మనకి అంతకు మించి పని కూడా ఏం లేదు కదా అక్కడ. ఆల్రెడీ ఇంకా బియ్యము పొంగలన్నీ కడిగేసి పెట్టేసాం. అంటే పొంగల్ అంతా కూడా అమ్మ చేస్తుంది, పొయ్యి మంటించడము అదంతా కూడా. ఇంకా నేనైతే ముగ్గులు పెట్టుకుంటున్నా. అమ్మ కూడా నన్ను వదిలేస్తుందండి ముగ్గులు, అమ్మకి కూడా ఇష్టం అనమాట నేను వేస్తే చూడడం అంటే. ఇంకా అందుకని తను కూడా చూసి భలే ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా అక్కడ ఉన్న పిల్లలు కూడా భలే వేస్తున్నారు అక్క మీరు అని చెప్పి అంటూ ఉన్నారు. ఇంకా అమ్మవారి దగ్గర పూజ సామాను ఉండిందండి, ఇంకా అవైతే ఇచ్చారనమాట. అవి కూడా క్లీన్ చేసి ఇవ్వండి అమ్మా అంటే ఇంకా అంతకంటే భాగ్యమా అని చెప్పేసి నేను కూర్చున్నాను. ఇంకా మా నాతో పాటు లౌక్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. ఇంకా తను కూడా నేను కూడా చేస్తానంటే ఇంక ఇద్దరం కలిసి కూర్చొని చేస్తూ ఉన్నాము. ఇంకా మధ్యలో లౌక్య వచ్చిందనమాట, అమ్మ నేను కూడా చేస్తాను అని చెప్పి వచ్చింది. సరే మీరు చేస్తూ ఉండండి, నేను మధ్య మధ్యలో వచ్చి రుద్దేస్తాను అని చెప్పేసి ఇంక వాళ్ళిద్దరికైతే పట్టించాను. ఇంకా వాళ్ళకి కూడా అలవాటు అవుతుంటుందిలేండి, లౌక్యకేం అంత అలవాటు లేదు. ఆ పాప కూడా చిన్న పాప, రుత్విక్ ఏజ్ ఉంటుంది అనమాట. ఇంక వాళ్ళిద్దరు కలిసి వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ వాళ్ళిద్దరూ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా నేను కూడా మధ్య మధ్యలో అక్కడక్కడ చేస్తూ ఉన్నాను అనమాట, వాళ్ళని గమనించుకుంటూ. ఇంకా దీపారాధన కుందులు అవి ఉన్నాయి కదా, అవైతే నేను చేశాను. ఇంకా ప్లేట్స్ వరకు కూడా వాళ్ళని చేయించాను అనమాట. వాళ్ళకి కూడా చేశారు అనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, హ్యాపీ ఫీల్ అవుతారని చెప్పి ఇంకా వాళ్ళని కూడా కూర్చోబెట్టాను. అలా పనులు కూర్చోబెట్టామనుకోండి అల్లరి కూడా కొంచెం తక్కువ చేస్తారని. ఇంకా తులసమ్మ అనమాట, ఇక్కడ చిన్న ముగ్గు పెట్టాను, ఫస్ట్ మర్చిపోయా మళ్ళీ వేశాను. ఇంకా పొంగల్ కూడా చూసారు కదా, ఆల్మోస్ట్ పొయ్యి మంటేశారు అండ్ కట్టెలు పెట్టేసి ఇంకా కట్టెలన్నీ బయట వేరాం కదా, వాటన్నింటినీ పెట్టేసి ఇంక పొంగలి పొంగిస్తున్నారనమాట. పొగొస్తుందండి, నీళ్ళు పోసాను కదా నేను, కొంచెం మండడం కష్టమైంది కానీ కట్టెలు బాగుండేసరికి ఎండిపోయినట్లు కొంతసేపటికి ఆ తడంతా కూడా డ్రై అయిపోయి ఇంక మంట అయితే రావడం స్టార్ట్ అయిందనమాట మంచిగా. ఇంకా అమ్మ నేను కలిసి కొంచెం వీడియో షూట్ చేసుకుంటా ఉన్నాం అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. అక్కడికి వెళ్ళేంత వరకు కొంచెం డల్గా అనిపించింది, బట్ అక్కడికి వెళ్ళగానే నాకు ఆ పాజిటివిటీకి ఎక్కడ లేని యాక్టివ్నెస్ వచ్చేసి చకచకా పనులు చేసేస్తూ ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నాను అనమాట. నా ఫేస్లో మీకు కనిపిస్తుంది కదా.
ఇంకొక
అర్ధ గంటకి పొంగల్ పొంగించడం అయితే అయిపోయిందండి. ఇంకా పూజారి గారు అయితే లోపల పూజ కూడా చేసేసారనమాట. ఇంకా నానైతే కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా దేవుడికైతే నైవేద్యం అయితే పెడుతున్నాము. ఇంకా తర్వాత నైవేద్యం పెట్టేసి ఇంకా అమ్మవారికి పెట్టిన తర్వాత కోడిని లాస్ట్లో అయితే బలిస్తారు. ఇంక ఈ పిల్లలు ఏమంటే ఈ లోపే ఆకలేసినట్లుంది, ఇంకా టిఫిన్ కూడా పెట్టామండి మార్నింగ్, అయినా కానీ ఇంకా ఆకలి ఆకలిని వాళ్ళు ఏమంటే వెనక
నైవేద్యం సమర్పయామి, నారికేళ సమర్పయామి. మహాతల్లి ముత్యాలమ్మ, మహాతల్లి రాజరాజేశ్వరి, ఓం మహాతల్లి కాపాడు తల్లి మహాతల్లి. ముత్యాలమ్మ.
అరటి చెట్లు కూడా ఉన్నాయన్నమాట. మేము ఇంకా అరిటాకులు అయితే కోసాము, చాలా ఉన్నాయి వెనక పక్క. ఇంకా అరిటాకులు కూడా కోసేసి ఇంకా నైవేద్యం అయితే వేసాము. టెంపుల్ అయితే చూడండి, ఇది టెంపుల్ అంటే కంప్లీట్గా రీమోడల్ అయితే చేయలేదండి, గుడి చిన్నప్పటి నుంచి అలానే ఉంది. లోపల ఇక్కడంతా కూడా ఎక్స్టెండ్ చేశారనమాట. ముందు కొంచెం పంచలాగా పెట్టారు అండ్ దాని తర్వాత వెనక రేకులు వేశారు ముందు. సో అలాగా కొంచెం ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చారు. టెంపుల్ లోపల మాత్రం ఇంతకు ముందు ఉండిందే ఉంది.
ప్రశాంతంగా.
పూజ అయితే అయిపోయిందండి. ఇంకా అందరం కలిసి అమ్మవారికి ప్రసాదం అవన్నీ సమర్పించేసేసుకొని దాని తర్వాత అయితే ఇంకా హారతి తీసుకుంటున్నాం అనమాట.
ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఒక పది నిమిషాలు అయితే సారీ ఒక ఐదు నిమిషాలు అయితే అక్కడ కూర్చున్నాము. అమ్మవారికి ప్రసాదం పెట్టాం కదా, స్వీకరించాలి అని చెప్పి. దాని తర్వాత అయితే ఇంకా అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత ఇంకా కోడిని కూడా బలించేసామండి. దాన్ని అయితే నేను చూపించలేదు, నాకే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. నాకైతే నచ్చదండి, చెప్తున్నాను కదా. కాకపోతే పెద్దవాళ్ళ ట్రెడిషన్స్ వాళ్ళు ఎందుకు పెట్టారో మనకు తెలియదు కదా. ప్రతి దానికి ఒక రీజన్ ఉంటుంది. పెద్దవాళ్ళు ఏదన్నా చేస్తే అది నేను ఖచ్చితంగా నమ్ముతాను. అలాంటప్పుడు మనం బలవంతంగా దేన్ని కూడా అనకూడదు అమ్మవారి దగ్గర. అందుకని ఇంకా నేను ఆ క్లిప్స్ని అయితే ఎక్కడా కూడా షూట్ చేయలేదు.
ప్రసాదము అన్నీ అయిపోయాయి. పిల్లలు కూడా అందరూ కొంచెం తలా కొంచెం తినేసి పొంగలి ఇంకైతే పిల్లలు అయితే అందరం కూడా బయలుదేరుతున్నాము. సో చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా మేము కొంచెం ప్లాన్ చేసుకుని రాలే, లేదంటే ఇక్కడే వంట కూడా చేసేసుకొని తినేయొచ్చు. బాగుంది, చల్లగా చుట్టూ చెట్లు, టెంపుల్ కూడా చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో, తోటల పక్కన ఉంటుంది కాబట్టి. సో ఇదండి ఇవాళ బ్లాగ్ అయితే. నాకు తెలిసి ఇప్పటికే చాలా లెంత్ అయిపోయి ఉండొచ్చు. సో అందుకని ఇక్కడితో బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. సో మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత వీలైతే బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇంకా అమ్మ అయితే ఇంకా అన్నీ కూడా సర్ది పెట్టేసి వస్తుందన్నమాట. మెయిన్ ఇక్కడ ఏంటంటే ఆదివారం మంగళవారం అలా చేస్తారు పూజలు. సో ముత్యాలమ్మ అనమాట. సో చాలా బాగా జరిగింది, ప్రశాంతంగా కూడా అనిపించింది. చిన్నప్పుడు ఎప్పుడో వస్తే అప్పుడు చాలా చిన్న గుడి, బట్ ఇప్పుడు బాగా డెవలప్ చేసి చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ వచ్చేద్దాం. Bye friends, take care.